జగన్ మాట్లాడుతూ రైడర్ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు సమ్మె జరుగుతుంది. విశాఖపట్నం జిల్లాలో గత ఏడు సంవత్సరాలుగా స్విగ్గీ జొమాటో ప్లాట్ఫారంలో పనిచేస్తున్న సుమారు నలభై వేల మంది గిగ్ వర్కర్లు రోజు సమాజానికి సేవలు అందిస్తున్నా వారికి ఎటువంటి ఉద్యోగ భద్రత, స్థిరమైన ఆదాయం, సామాజిక భద్రత లేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఉన్నత విద్యను పూర్తి చేసినప్పటికీ ఉపాధి అవకాశాలు లేకపోవడంతో గిగ్ వర్క్ వైపు మొగ్గు చూపాల్సి వచ్చింది. వారికి ఏమైనా సమస్య వస్తే పరిష్కరించే నాదుడే లేరు. రోజు రోజుకు పెరిగిపోతున్న జీవన ఖర్చులు, పెట్రోల్ ధరలు, అనిశ్చితమైన ఆదాయం కారణంగా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అక్రమంగా తొలగించిన రైడర్స్ ఐడీలను వెంటనే పునరుద్ధరించాలి. మినిమం గ్యారంటీ వేతనం, ఆదాయం అమలు చేయాలి. పిక్ టైం కంపల్సరీ విధానం తగ్గించాలి. ఒక రకమైన ఇన్సెంటివ్ విధానం ఉండాలి. ఫేక్ నోటిఫికేషన్లను తొలగించాలి. క్యాన్సిలేషన్ ఫీజులు చెల్లించాలి. బేస్ ఫేర్ కనీసం ముప్పై రూపాయలకు పెంచాలి. కిలోమీటర్కు సాధారణ సమయంలో పది రూపాయలు, పీక్ టైంలో పన్నెండు రూపాయలు తక్కువ లేకుండా ఇవ్వాలి. ఇది గత ఏడు సంవత్సరాల క్రితం పెట్రోల్ డెబ్బై ఆరు రూపాయలు ఉండేటప్పుడే ఆదాయం బాగా వచ్చేది. ఇప్పుడు పెట్రోల్ లీటర్ నూట ఎనిమిది రూపాయలకు పెరిగింది. లాగిన్ హవర్స్ పెరిగాయి, ఆర్డర్స్ పెరిగాయి, నిత్యావసర ధరలు పెరిగాయి. కానీ మాకు వచ్చే ఆదాయం రోజు రోజుకు తగ్గిపోతుంది. రైడర్కు ఏమైనా సమస్య వస్తే ఇక్కడ మాట్లాడడానికి, పరిష్కారం చేయడానికి, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి, సమస్య పరిష్కారం చేయడానికి కంపెనీ బాధ్యులు ఉండాలి. ఇప్పుడు ఉన్న టీఎల్ మేనేజర్ గానీ సమస్యలు పరిష్కారం చేయలేదు. కనీసం ఫోన్ ఎత్తట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు. అందరికీ ఒకే రకమైన రేటు కార్డు ఇవ్వాలి అని అన్నారు.
కార్మిక ఆరోగ్య బీమా సంస్థ ఈఎస్ఐ దేశంలో కార్మిక వర్గానికి అత్యంత సేవలు చేసేటువంటి సంస్థ. దీని హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత షీలానగర్లో రెండు వేల పదహారులో నాలుగు వందల పడకల హాస్పిటల్ని శంకుస్థాపన చేశారు ఆనాటి కేంద్ర కార్మిక శాఖ మంత్రి బండారు దత్తాత్రేయ, రాష్ట్ర ముఖ్యమంత్రి. రెండు వేల ఇరవై రెండు దాకా నిర్మాణం చేయలే. ఈరోజు హాస్పిటల్ నిర్మాణం పూర్తిగా వస్తూ ఉంది. కానీ దీనికి అనుబంధంగా రావాల్సిన మెడికల్ కాలేజీని ఇక్కడ స్థలం లేదని, అమరావతిలో ఇరవై ఎకరాల స్థలం చంద్రబాబు నాయుడు ఇచ్చారని అక్కడికి తరలించడం అనేటువంటి దుర్మార్గమైన విషయం. ఉత్తరాంధ్రలో అత్యధిక మంది కార్మిక వర్గం ఉన్నారు, పద్నాలుగు లక్షలు ఐపీలు ఉన్నాయి. అందువల్ల కార్మికులు, కార్మికుల కుటుంబాలకి సరైన వైద్యం అందించాలంటే ఈఎస్ఐ మెడికల్ కాలేజీని కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలి. అమరావతికి తరలించడం అనేది సరైనది కాదు. ఆంధ్రప్రదేశ్ అంటే చంద్రబాబు నాయుడు అమరావతి మాత్రమే అనుకుంటున్నారు. ఉత్తరాంధ్ర నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. ఉత్తరాంధ్ర ప్రజానీకానికి ఇది ద్రోహం చేయడం అవుతుంది. అందుకని ఉత్తరాంధ్ర ప్రజలు, ముఖ్యంగా కార్మిక వర్గం హాస్పిటల్తో పాటు మెడికల్ కాలేజీ ఇక్కడ కానీ ఏర్పడకపోతే నష్టపోతారు. అందుకని దాన్ని మెడికల్ కాలేజీ కూడా ఇక్కడే పెట్టాలని సిఐటియు రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అది కానీ రాకపోతే ఆందోళన చేయాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నాం. ఎయిమ్స్ ఉంది అక్కడ, మంగళగిరిలోనే ఎయిమ్స్ ఉంది, అది సెంట్రల్ గవర్నమెంటే. కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు అమరావతిలో అన్నీ కూడా పులప్ చేస్తున్నారు. అందుకనే ఈఎస్ఐ మెడికల్ కాలేజీని కూడా అక్కడికి మార్పించడం అనేది జరిగింది. ఇది రాజకీయ నిర్ణయం, రాజకీయ తప్పిదం కూడా. అందుకని ఇటువంటి రాజకీయ నిర్ణయాలు చేయడాన్ని సిఐటి వ్యతిరేకిస్తున్నది. రాజకీయం కోసం కాకుండా ప్రజల కోసం, కార్మికుల కోసం మెడికల్ కాలేజీని విశాఖపట్నంలోనే ఈఎస్ఐ పెట్టాలని డిమాండ్ చేస్తుంది.
All India Gig Workers Union Visakha జిల్లా అధ్యక్షుడును. సెప్టెంబర్ ఇరవయో తారీఖు నుంచి స్విగ్గీ, జొమాటో, ఇన్స్టామార్ట్ అలాగే ఈ రకంగా గిగ్ వర్కర్స్గా పనిచేసిన అన్ని రకాలైన పనులు చేస్తున్న రైడర్స్ అందరూ కూడా సమ్మె చేయబోతా ఉన్నారు. ఎందుకు ఈ బంద్ చేయబోతున్నాం అంటే, ఇప్పటికే ఆల్రెడీ గిగ్ వర్కర్స్ సమస్యల పైన గత ఆరు నెలల నుంచి అధికారుల చుట్టూ, కలెక్టర్ గారి చుట్టూ, అలాగే యాజమాన్యాల చుట్టూ తిరిగి మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క యాజమాన్యం కూడా ఈరోజు సమస్య పరిష్కారం చేయడానికి ముందుకు రాలేదు. ఏమడుగుతున్నారు ఈ రైడర్స్ అంతా సమస్యలు అంటే చాలా న్యాయమైనవి. గత సంవత్సరం నవంబర్లో ఇచ్చిన రేట్లు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. బేస్ పేరు ముప్పై రూపాయలు ఇమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నారు. రెండోది, అక్రమంగా తొలగించారు. ఎందుకు మాకు రేట్లు తక్కువ వస్తున్నాయి పెంచండి అని చెప్పేసి అడిగితే వాళ్ళు తొలగించారు. మరి ఇటువంటి సమస్యల పైన ఈరోజు అడుగుతా ఉన్నారు. గిగ్ అంటేనే నాకు ఇష్టం ఉంటప్పుడు పని చేయొచ్చు, లేదా నా యాప్ని క్లోజ్ చేసుకోవచ్చు. కానీ ఇన్సెంటివ్ అని పెట్టి ఇరవై నాలుగు గంటలు పని చేయించుకోవడానికి ఈరోజు పీక్ టైంలో అంటే లంచ్ టైంలోనూ డిన్నర్ టైంలో కూడా పని చేయాలని చెప్పేసి కండిషన్ పెట్టారు. కానీ దీని వీటి వీటికి వ్యతిరేకంగా ఈరోజు వీటన్నిటిని పరిష్కారం చేయాలని చెప్పేసి గత ఆరు నెలల నుంచి పోట్లాడుతూ ఉన్నారు. స్ట్రైక్, అలాగే మొన్న శని ఆదివారం నాడు స్ట్రైక్ చేశారు. అయినా సరే యాజమాన్యాలు ఒకటి కూడా చర్చలు చేయట్లేదు. జొమాటో వాళ్ళు చర్చలకు వచ్చారు, ఏ సమస్య పరిష్కారం చేయలేదు. స్విగ్గీ వాడు అయితే కనీసం లేబర్ కమిషనర్ దగ్గర రాలేదు, మాతో కూడా చర్చలు చేయలేదు. ఇక్కడ ఆ రకంగా మొండిగా వ్యవహారం చేస్తున్నారు. ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు ఉద్యోగాలు తెప్పిస్తాం, అందరికీ ఉద్యోగాలు ఉన్న రక్షణ కల్పిస్తామని చెప్పేసి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ. కాబట్టి అటువంటిది ఇక్కడ స్విగ్గీ, జొమాటో విశాఖపట్నంలో నలభై వేల మందికి అన్యాయం చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఇంకో నలభై వేల మంది ఉన్నారు. కాబట్టి ఎనభై వేల మంది రైడర్స్ పక్షాన మీరు ఉంటారా, స్విగ్గీ జొమాటో పక్షాన ఉంటారా, మీరు తేల్చుకోవాలి. ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని చర్చలు చేయాలి, పరిస్థితి ఈ రైడర్స్ సమస్య పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు మేము ఆందోళన చేస్తాం. అందుకే రేపు శనివారం నుంచి సమ్మె జరుగుతుంది. సోమవారం నాడు ఇరవై రెండో తారీఖున సెలవు కలెక్టరేట్ కార్యక్రమం, ఇరవై బుధవారం నాడు సంబంధించి ఎమ్మెల్యేల ఆఫీసుల ముందు ధర్నా చేయబోతా ఉన్నాం. కాబట్టి ఈ ధర్నాల్లో కానీ ఈ నిరసనలో కానీ ఏదైనా ఘటన జరిగితే దానికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలి.